జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం క్షేత్రంలో ఘనంగా ప్రారంభమైన శతచండీ మహారుద్ర సహస్ర కటాభిషేక కుంభాభిషేక మహోత్సవాలు. కాళేశ్వరాలయంలో 42 ఏళ్ల తర్వాత మహాకుంభాభిషేక మహోత్సవ వేడుక. నేటి నుంచి 9వ తేదీ వరకు మహాకుంభాభిషేక పూజలు. ఆలయం నుండి అర్చకులు మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల మధ్య కాలినడకన త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకొని 5 కలశాలతో గోదావరి జలాలు సేకరించిన అర్చకులు గోపూజ, గణపతి పూజతో పూజా కార్యక్రమాలు ప్రారంభం. అచ్లాపురం ఋత్వికులతో 1108 కలశాలకు పూజ నిర్వహణ. 3 రోజులు కాళేశ్వరంలో ఆధ్యాత్మిక సందడి. సకల ఏర్పాట్లు చేసిన దేవాదాయ శాఖ. ఈ 3 రోజుల పాటు శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో ఆర్జిత సేవలు రద్దు చేసిన అధికారులు. భక్తులకు గర్భాలయం దర్శనాలు నిలిపివేత. 9న ఉదయం 10:42 తుని పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారి చేతుల మీదుగా మహాకుంభాభిషేకం. అనంతరం పీఠాధిపతి అనుగ్రహ భాషణం, దాతలకు ఆశీర్వచనం, కళాశాల వితరణ, భక్తులకు ఉచిత ప్రసాదం, అన్నదాన కార్యక్రమం. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసుల బందోబస్తు.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దేవత మహాకుంభాభిషేకాఖ్య కర్మణి ప్రథమ దివస నదీ ఆత్మానం సంప్రోక్ష్య గణాధిపతి ప్రార్థయిత్వా ఓం గణానాం త్వా గణపతిం హవామహే బ్రహ్మణాం బ్రహ్మణస్పద దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ నమః నమస్కారాం సమర్పయామి. లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి. వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి. అమృతతత్వాత్మనే నైవేద్యం సంసర్వతత్వాత్మనే తామి. మీనో గృహే లక్ష్మీరాష్ట్రశ్చ జాముఖే తజామాసగోసజామసి ప్రదగ్న ఆగహి శ్రియా మా పరిపాతయా. నీరాజనం దర్శయామి. మంత్రపుష్పాంజలియం సమర్పయామి. అనేన పూజనేన భగవాన్ సర్వాత్మకః భగవత్ సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు.